Everyone, welcome back to Sai Ganesh Book Stall. Mancherial పుస్తక ప్రపంచంలో రారాజైన మన సాయి గణేష్ బుక్ స్టాల్, బెల్లంపల్లి చౌరస్తా, రాఘరావు హాస్పిటల్ ఎదురుగా. డిఎస్సి రిక్రూట్మెంట్లో భాగంగా టెట్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. డిఎస్సిలో విజయం సాధించాలంటే ప్రధాన పాత్ర పోషించే టెట్లో అత్యధిక మార్క్స్ సాధించాలి. టెట్ సిలబస్లో అత్యధిక మార్కులు ఉన్నవారు విజయంలో ఒక ముందుంటారు. మొన్న త్రుటిలో మిస్ అయిన డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కంపల్సరిగా ఈసారి విజయం సాధించాలి. నిర్ణయించిన లక్ష్యం నెరవేరేలోపు, నెరవేరేదాకా విశ్రమించవద్దు. ఓటమి మన విజయానికి మెట్టు అవుతుంది. గజనీ మహమ్మద్ ఏ విధంగా అయితే ఎన్నిసార్లు ఓడిపోయినా లాస్ట్ గెలిచాడు, అదేవిధంగా కాకుండా మనం ఒకసారి మిస్ అయింది, ఈసారి ఖచ్చితంగా విజయం సాధించాలి. నేను విజయం సాధించిన వ్యక్తిగా నేను 2017లో మిస్ కావడం జరిగింది. ఆ తర్వాత డిఎస్సి అయిన 24లో విజయం సాధించడం జరిగింది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయి, పోటీ పరీక్షల అనుభవం కలిగి, పోటీ పరీక్షల్లో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న మన సాయి గణేష్ బుక్ స్టాల్, పుస్తక ప్రపంచంలో రారాజు, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం మన సాయి గణేష్ బుక్ స్టాల్, మంచిర్యాల్. మన సాయి గణేష్ బుక్ స్టాల్ నందు అన్ని రకాల పోటీ పరీక్షల పుస్తకాలు, RRB, Group D, Shine India magazines, January, February, March, April, December, November Kanchi magazines ఉన్నవి. యోజన, వివేక్, అమిగోస్, హైటెక్, డిగ్రీ టెస్ట్ పేపర్లు, నోట్బుక్స్, స్టేషనరీ ఐటమ్స్ మన షాప్ యందు లభించును. లక్కీ పబ్లికేషన్ వారి అద్భుత ఆవిష్కరణ చార్ట్స్, క్విక్ రివిజన్ చార్ట్స్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నందు లభ్యమగును. ట్రై మెథడ్ నా విజయంలో అత్యంత కీలక పాత్ర పోషించిన మెథడాలజీ. వినూత్న పబ్లికేషన్ వారి జనరల్ స్టడీస్ సంబంధించిన quick revision charts, Telugu Academy books, Arise arithmetic, Puppala reasoning, Siddhu arithmetic reasoning, అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ అందు లభ్యమగును. కావున మీరు బుక్స్ కోసం హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. మీకు తెలిసిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు మన సాయి గణేష్ బుక్ స్టాల్ యొక్క డీటెయిల్స్ తెలియజేసి వారికి వారి విజయంలో కీలక పాత్ర పోషిస్తారని నా యొక్క మిత్రులు, సహోదరులు, శ్రేయోభిలాషులకు సాయి గణేష్ బుక్ స్టాల్ వారి అభ్యర్థన. Thank you very much.